నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ola uber cab తోలుతుంటా. డేట్ వచ్చేసి 21వ తేదీ బుధవారము, ఫిబ్రవరి 2024. ఎప్పట్లాగే బండి అయితే కడిగేసినాను. ఈరోజు వచ్చేసి యాక్చువల్లీ బండి మెయింటైన్ ఎలా చేయాలి, మనం తీసే ముందుగా ప్రతిరోజు ఏం చెక్ చేయాలని చెప్పేసి చూపిద్దాం అనుకున్నా. కానీ ఇక్కడ ఏంటి అంటే దానికోసం ఇప్పుడు వీడియో చూపించి ఎలా చేయాలి అని చూపించి మళ్ళా ఎర్నింగ్స్ అంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. కాబట్టి నేను అవేం చేయట్లేదు. దాని గురించి సపరేట్గా రోజు ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, బండి మెయింటెనెన్స్ ఎలా చేయాలి ఏంటి అనేది. ఎప్పుడైతే గిన బండి అయితే కడిగేసినాము. ఇంకా వాటర్ బాటిల్ పట్టుకోవడానికి వాటర్ రాలేదన్నమాట. 2 డేస్ అయింది. కావేరీ వాటర్ ఏదో ప్రాబ్లం ఉందేమో తెలియదు. కరెంట్ కూడా ఈరోజు లేదు. తొందరగానే లేసాను నేను. కరెంటు పోయింది కాబట్టి ఇంకా స్నానం చేయడానికి మనకి హాట్ వాటర్ ఉండవు, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. అందుకని చెప్పేసి లేట్గానే తీసాను. ఇప్పుడే జస్ట్ స్నానం చేశాను. వాటర్ అయితే బయట కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఒక చిన్న కప్పు టీ తాగేసి, అలాగే ఏమన్నా ఉంటే గిన కడుపులోకి వేసుకొని, మనోడు ఉంటే గిన అక్కడ హోటల్ తినేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, అన్న అయితే ఉన్నాడు, హోటల్ ఉంది ఇక్కడ. కొంతమంది అయితే లొకేషన్ పెట్టండి అన్న, వంశీ అన్న అని అడుగుతున్నారు కదా. ఇక్కడ లొకేషన్ అయితే ఏం లేదు కానీ, సో ఇక్కడైతే ఒకటి వైన్ షాప్ ఉంది, ఆపోజిట్లో కెనరా బ్యాంక్ ఉంది, దాని ఆపోజిట్లోనే ఒక ఫస్ట్ రోడ్ వస్తుంది. ఆ ఫస్ట్ రోడ్లోనే ఇక్కడ కార్ పెట్టుకుంటాడు. ఇండికా కార్ ఉంటుంది. ఇండికా కార్ అతనిదేను, ఒకప్పుడు డ్రైవరు, ఇప్పుడు కూడా ప్రైవేట్ వెహికల్ పోతున్నాడు. సో ఈవినింగ్ టైంలో ఫుడ్ పెట్టుకుంటాడు అనమాట. ఇక్కడ లొకేషన్ చూడొచ్చు. అదో అక్కడ కెనరా బ్యాంక్ ఉంటుంది. అది కెనరా బ్యాంకు. ఒక నైట్ టైమే సరిగ్గా కనపడలేదు. కెనరా బ్యాంక్ అది. సో కెనరా బ్యాంక్ నుంచి ఇట్లా ఫస్ట్ ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ వచ్చేసి అక్కడ వైన్ షాప్ అది. దాని పక్కలోనే రోడ్డు వస్తుంది ఇక్కడ సెకండ్ క్రాస్ అని. సెకండ్ క్రాస్ పక్కలోనే ఇక్కడ పెట్టుకుంటాడు బండి ఇక్కడ హోటల్. సో లొకేషన్ అయితే ఇది. ఒకవేళ లొకేషన్ అడిగినా నేను పెట్టేది అయితే గిన ఆ లిక్కర్ షాప్ది పెడతాను, వైన్ షాప్ది పెడతాను. ఆ వైన్ షాప్ది పెట్టిన తర్వాత దాంట్లో దాన్ని చూసుకుని అక్కడికి వస్తే గిన పక్కన జస్ట్ ఇట్లా ముందరికి బండి కనిపిస్తుంది. ఈవినింగ్ టైం మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ టైం నుంచి మధ్యాహ్నం టైం పెడతాడంటే. నిజం చెప్తున్నా, ఫుడ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం జనాలు ఉన్నారు, మనం ఫ్రీగా కొంచెం తినాలన్నమాట. తినేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాం. అన్నతో కూడా కొంచెం మాట్లాడదాము.
ಎರಡಾ?
హెరడాక్ బిడి
ರೊಟ್ಟಿ ಬಿಸಿ ಇದೆ. ಹಾಂ, ಬಿಸಿ ಇದೆ. ಜೋಳ ರೊಟ್ಟಿ.
చపాతీ అయితే తినేసిన జస్ట్ ఇప్పుడేను. సో ఇంక అన్నతో మాట్లాడదాం అనుకుంటే అన్న బిజీగా ఉన్నాడు, అసలు టైం దొరకలేదు పాపం. సో మళ్ళీ కలుద్దాంలే అన్నాడు. అందుకే నెక్స్ట్ టైము కొంచెం ఫ్రీగా మాట్లాడి, సో అక్కడ ఏమేమి ఐటమ్ దొరుకుతుంది దాన్ని ప్రతి ఒక్కదాన్ని చూపిస్తా. సో నిజంగా చెప్తున్నా నేను, ఈడ మనస్ఫూర్తిగా తిన్నట్టు నేను ఎక్కడా తినలేను. ఇక్కడని మళ్ళీ ఒక 2-3 చోట్లు ఉంది. ఇక్కడ ఏంటంటే ప్లస్ పాయింట్, శనగిత్తనాల పొడి ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఇంకా వంకాయ చేస్తారు, గుత్తి వంకాయ చారు చాలా చాలా బాగుంటుంది, హైలైట్గా ఉంటుంది అసలు. చపాతీలేకి సూపర్గా ఉంటుంది. ఒకరోజు గుత్తి వంకాయ చారు చేసిన పొద్దు నేను చూపిస్తాను. సో ఆ రోజు మాత్రం చాలా బాగుంటుంది. ఆ రోజు వీడియో తీద్దాం దాని గురించి కొంచెము. ఎప్పుడైతే మనం డ్యూటీ ఆన్ చేసుకున్నాం, చాలా లేట్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి 0 కిలోమీటర్ చేసుకుందాం. 0 కిలోమీటర్ అయితే చేయబోతున్నాం. అయిపోయింది 0 కిలోమీటర్. ఇప్పుడు డ్యూటీ ఆన్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి టైం చూద్దాం. టైం వచ్చేసి 10:25 అవుతుంది టైము. ముందుగా వచ్చేసి మనం ఓలా ఆన్ చేద్దాము, తర్వాత ఊబర్ ఆన్ చేసుకుందాము. అలాగే ఓలాలో ఈరోజు మార్నింగ్ చేసింది ఎర్నింగ్స్ చూద్దాం, ఎందుకంటే మనకు మార్నింగ్ చేసిన ఎర్నింగ్స్ సంబంధం లేదు కాబట్టి. మార్నింగ్ చేసినది వచ్చేసి 1221. డ్యూటీ అయితే ఆన్ అయిపోయింది. సిటీలో సర్జు ఉన్నట్లుంది పని, అంతగా లేదు. స్టేడియం దగ్గర మాత్రమే ఉంది సర్జు, మిగతా చోట్ల ఆడలేదు. దీంట్లో ఎర్నింగ్స్ కూడా చూద్దాము. ఈరోజు మార్నింగ్వి వచ్చేసి 952 రూపాయలు. మనకు సంబంధం లేదు, ఈరోజు నైట్ నుంచి సంబంధము. ఏ దాంట్లో ఫస్ట్ డ్యూటీ వస్తే దాంట్లో తీసుకొని పోదాము. ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో తెలియదు. సో ఇంకో విషయం ఏంటంటే, కొత్తగా చూసే వాళ్ళు అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మామూలుగా చూసేవాళ్ళు లైక్ చేయండి. సో చూసేది ఎలాగ చూస్తున్నారో అట్లా కింద లైక్ బటన్ ఉంటుంది, ఒక అట్లా లైక్ కొట్టండి. ఎంత లైక్ మీరు లైక్లు ఎన్ని వస్తే అంత మనకి యూట్యూబ్ వాళ్ళు సజెషన్ చేస్తారు వేరే వాళ్ళకి, ఇంకా కొంచెం అంటే చూడని వాళ్ళకి కూడా చూసేలా చేస్తారనమాట. సో మీ నుంచి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. నేనైతే ఏదో తెలియని వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే డ్యూటీ ఎదురాల, డ్యూటీ వచ్చిన తర్వాత చూద్దాము. ఫస్ట్ బుకింగ్ అయితే ఊబర్లో వచ్చింది, తీసుకొని పోదాము. ఎందుకంటే ఆ బుకింగ్ లేట్గా వస్తుంటున్నా. ఓలాలో ఉండింటే అప్పుడే వచ్చేసాడు బుకింగ్ సరిగ్గా ఉంటే. 10:30 అవుతుంది కరెక్ట్గా టైము. ఎంత దూరం ఉందో చూద్దాము లేట్ చేయకుండా. 1 minute 260 meters ఉంది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ అయితే క్యాన్సిల్ చేసి పడేసినాడు. ఆడికి పోయి టైం అవుట్ అయింది, వాడే క్యాన్సిల్ చేసినాడు. ఏదో గొడవ పడుతున్నా హిందీ వాళ్ళు, కయ్య కయ్య కొట్టుకొని వస్తున్నారు, వస్తున్నారు రారు చెప్పండి అని చెప్పాను నేను. వస్తారు 2 minutes అన్న, 2 minutes చూస్తే రాకపోతే క్యాన్సిల్ చేసి పడని చెప్పినాను. టైం అవుట్ అయిన తర్వాత క్యాన్సిల్ చేసినాడు. మనకైతే క్యాన్సిలేషన్ ఫేర్ వచ్చింది, క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే వచ్చింది 18 రూపాయలు ఏమో వచ్చింది. ఇప్పుడు వచ్చింది 18 రూపాయలు కోసడానికి. బుకింగ్లు చాలా తక్కువ ఉన్నట్టున్నాను నాకు తెలిసినంత వరకు. నిన్న కూడా చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఏదో మార్నింగ్ చేయడం వల్ల పీక్ అవర్లో మనకి వచ్చినది కొంచెం ఎర్నింగ్స్ బాగానే నిన్న, లేకుంటే కానీ ఎత్తిపోయిన సినిమాను. ఈరోజు చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడే స్టార్టింగ్లోనే ఫుల్ డౌన్గా ఉంది. ఊబర్లో అయితే ఏదో వచ్చింది మళ్ళీ ఇప్పుడే జస్ట్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత. దాన్ని చూద్దాము. ఫస్ట్ వెళ్ళిపోదాం, ఫస్ట్ అడిగి అయితే 2 minutes 750 meters ఉంది. సో బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ ఇప్పుడే అయిపోయింది, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము. బుకింగ్స్ అయితే ఏవి రాలేదు, చాలా దారుణంగా ఉన్నాయి బుకింగ్స్.
సో ఫస్ట్ బుకింగ్ కంప్లీట్ 11 గంటలకు అయిపోయింది. 2 నిమిషాలు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను కదా, డ్రాప్ చేసి రోడ్లోకి వచ్చా. ఇది వచ్చేసి ఊబర్గా 13 నిమిషాలు 7 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటది క్యాష్ కలెక్ట్ వచ్చేసి 200 రూపాయలు, మనకు వచ్చేసి 148 రూపాయలు. బుకింగ్స్ అయితే ఏవే కానీ రాలేదు, అన్ని ఆన్లోనే ఉన్నాయి. ర్యాపిడో అయితే ఆన్ చేయలేదు, పెద్ద దరిద్రం నా కొడుకు. ఇంకా ఎందుకు ఏదో ఎప్పుడో ఇంకా ఏది ఆప్షన్ లేనప్పుడు వాడిని ఆన్ చేసుకోవాలా, అంతమించి ఏం లేదు. ఇంకా ఏదైనా వస్తే చూద్దాం. ఏదో జస్ట్ ఇప్పుడే ఒక బుకింగ్ వచ్చింది, పోదాము లేట్ చేయకుండా. 1 minute 90 meters ఉందంట ముందర ఏడను. 11:04 వచ్చింది. బుకింగ్ అయిపోయిన తర్వాత చూసుకుందాము. జస్ట్ ఇప్పుడే బుకింగ్ డ్రాప్ అయిపోయింది, ఎంత ఇచ్చినారు దాన్ని చూద్దాము. 11:44 అయిపోయింది. జస్ట్ ఇప్పుడు కస్టమర్ దిగేశారు, క్యాష్ కలెక్ట్ అయింది. ఇది వచ్చేసి ఊబర్గో 36 నిమిషాలు 20.5 కిలోమీటరు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేది 409 రూపాయలు క్యాష్ కలెక్ట్, మనకు వచ్చేసి 279 రూపాయలు. ఎంత దారుణం అంటే చాలా దారుణం మరి. 20.5 కిలోమీటర్లకి 279 రూపాయలు అంటే చాలా దారుణం తెలుసా. బండికి ఇస్తున్నారు భయ్య, టూ వీలర్కి ఇస్తున్నారు. పొద్దున్న చూసి నేను 13 కిలోమీటర్లకే 160 రూపాయలు ఇచ్చినారు. అదే 13 కిలోమీటర్లకి మనకి 160 రూపాయలు ఇచ్చినారు. ఎంత దారుణం అంటే అంత దారుణం తెలుసా, ఏం చేయలేము. ఇప్పుడైతే నేను ఎయిర్పోర్ట్ పోయే రోడ్లో మధ్యలో ఉన్నా, దొడ్జాల యువతలో ఉన్నాను. బుకింగ్ రావచ్చు రాకపోవచ్చు, ఎంత సమయమైనా పట్టచ్చు, చెప్పలేము. చూద్దాం ఏదైనా బుకింగ్ వస్తే. ఫ్రెండ్స్, చాలాసేపటి తర్వాత మనకి ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది. ఇది ఎయిర్పోర్ట్స్ దగ్గర దాని దగ్గర నుంచిను ఇప్పుడే డ్రాప్ అయిపోయింది టెర్మినల్ 2లోను. ఇమీడియట్లీగా బుకింగ్ వచ్చింది మనకి. ఓలాలో బుకింగ్ వచ్చింది ఇది. ఏది ఎయిర్పోర్ట్కి. మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్లోకి వచ్చిన వెంటనే ఊబర్లో వచ్చింది బుకింగ్. ఇప్పుడు దీనికి ఓలాలో ఎంత ఇచ్చినట్టు చూసి ఎయిర్పోర్ట్లో పికప్ పాయింట్కి పోదాం మనం. టైం చూడొచ్చు, 1:23 అవుతుంది డ్రాప్ అయిపోయేదానికి. జస్ట్ ఇప్పుడే ఇందాక అయిపోయింది. ఎంత ఇచ్చాడు చూసాం. నాకు తెలిసి జనరేట్ అయ్యింది అది అమౌంట్, కానీ ఒకసారి ట్రై చేద్దాము, చెక్ చేద్దాం. జనరేట్ అవ్వలేదు. సో ఇప్పుడు బుకింగ్ వచ్చింది చూడొచ్చు. ఊబర్లో టెర్మినల్ 2లోనే వచ్చింది, దగ్గర చూడొచ్చు, ఊబర్గా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మనకి యూకే నుంచి ఫోన్ చేసినారు, దాని గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ మనము పికప్ చేసే పోదాం, ఎందుకంటే ఈరోజు బిజినెస్ లేదు కదా. ఫస్ట్ సిటీలోకి వెళ్ళిపోతే సిటీలో ఒకవేళ ఫ్రీ దొరికితే గిన టైం అక్కడ మాట్లాడుకుందాము. ఒక అన్న వచ్చేసి మనకి యూకే నుంచి కాల్ చేసాడు. అన్న పేరు కూడా చూద్దాము ఏమని వచ్చిందో. మనకి వాట్సాప్ కాల్లో మాట్లాడినాం అనమాట, నార్మల్ కాల్ కాదు. సరే ఇప్పుడైతే మనము పికప్ పాయింట్కి వెళ్ళిపోదాము. బండ్లు అయితే చాలానే ఉన్నాయి ఊబర్ పాయింట్లో టెర్మినల్ 2లో. ఎంతసేపుకి అవుతుందో తెలియదు పికప్ అయితే గిన. ఇందాక కస్టమరు డ్రాప్ చేసినాను కదా, అది వచ్చేసి బిల్ వచ్చేసి 460 రూపాయలు అయితే మనకి 510 రూపాయలు ఇచ్చాడు, 50 రూపాయలు టిప్ ఇచ్చాడు. సో ఆయన కూడా టెర్మినల్ 2 అంటే వేరే దేశానికే వెళ్తున్నాడు. ఫ్రెండ్స్, బుకింగ్ లేక చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి అసలు. ఎన్నూరు డిపో దగ్గర బ్రిడ్జ్ మీద దగ్గర దగ్గర ఒక అంటే సుమారుగా 30 బండ్ల దాకా ఉంటాయి దగ్గర దగ్గర. చూడొచ్చు, ఇవన్నీ ఎల్లో బోర్డు బండ్లే. వీటి నుంచి మళ్ళీ ముందర పోతే ఒక 7-8 బండ్లు ఉన్నాయి. సో ఇక్కడ ఒక 3-4 ఉన్నాయి. ఆపోజిట్లోనూ ఉన్నాయి ఆటోల అవతల ఒక 6-7 బండ్లు. సో ఆ ట్రైలర్ పోతుంది కదా, అటు సైడ్ కూడా ఉన్నాయి. సో అటు సైడ్ కూడా ఒక 6-7 బండ్లు నిలబెట్టినారు. లైట్ సైడ్, బ్యాక్ సైడ్, ఆ లెఫ్ట్ సైడ్ కూడా నిలబెట్టినారు. సో బుకింగ్లు అయితే అసలు చాలా తగ్గిపోయిన బుకింగ్లే రావట్లేదు అసలు, చాలా దారుణంగా ఉన్నాయి బుకింగ్లు. మనమైతే ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిన బుకింగ్ కానీ పోయిన బుకింగ్ కానీ చూపించలేదు. అక్కడ సర్వర్ డౌన్ ఉంటుంది కదా, ఇమీడియట్లీగా అమౌంట్ చూపిది అనమాట ఓలాలో. సో ఇప్పుడు ఓలాలోది ఊబర్లో రెండే చూసుకుందాం. చాలాసేపు అయింది బండి నిలబెట్టి, ఒక్క బుకింగ్ అంటే ఒక బుకింగ్ రాలే. మీరే చూసారు, దగ్గర దగ్గర నేను వీడియోలో వచ్చేసి 30 బండ్లు అని చెప్పాను, కానీ అక్కడ వచ్చేసి చాలానే ఉన్నా, ఒక 48 బండ్లు 50 బండ్ల దాకా చూసా, అంటే కౌంట్ చేశాను నేను దగ్గర దగ్గర. సో కొన్ని బండ్లు నిలబెడుతున్నారు, కొన్ని బండ్లు పోతున్నారు. మొత్తం మీద అయితే ఇన్ని బండ్లు అయితే నిలబడిపోయినాయి అనమాట. చాలా మంది పడుకున్నారు, ఏం మొబైల్ ఒత్తుకుంటూ సో అట్లా నిద్రపోతున్నారు కొంతమంది. డ్యూటీలు లేవు, చాలా దారుణంగా ఉన్నాయి అయితే మనకి. కానీ ఇప్పుడు వరకు అయినా 1000 రూపాయలు ఏమైంది. ఇప్పుడు ఆ బుకింగ్ ఎర్నింగ్స్ చూసుకున్నా. అలాగే అన్న యూకే నుంచి కాల్ చేశారు ఒకరు, మన సబ్స్క్రైబర్ అంట. వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడే బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారంట అన్న వాళ్ళు. సో ఇట్లా ఏదో బిజినెస్ పెడదాం అనుకొని దాని గురించి వీడియోస్ సజెషన్ చేశారు అక్కడ. అన్న చూసి సో కాల్ చేశాడు కొంచెం మాట్లాడడం కోసము. మాట్లాడినా నేను, అన్న ఇట్లా కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలంటే సరే అన్న మాట్లాడదామని చెప్పేసి మాట్లాడినా. ఒక 25 minutes 30 minutes మాట్లాడినా నేను. సో అన్న కూడా కాల్ చేశాడు. వాళ్ళు నార్మల్ కాల్ చేయడానికి ఉండదు, వాట్సాప్ కాల్ అనమాట. దాన్ని చూపిస్తాను నేను.
అన్న వాట్సాప్ చేసింది చూద్దాం. ఇది అన్న నెంబరు. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా అన్న మాట్లాడిండేది 30 minutes 34 minutes exactly మాట్లాడినాడు. మనం కాల్ డీటెయిల్స్ ఎక్కువ కూడా వెళ్ళొచ్చు ఇక్కడ. సో ఇది చూడొచ్చు, కాల్ డీటెయిల్స్ చూడొచ్చు. 34 minutes 40 seconds out going వచ్చేసి, అంటే నేను చేశాను, అన్న చేసినప్పుడు నేను బిజీగా ఉంటాను అనమాట. 12:29కి చేశాను. మెసేజ్లు కూడా చాలా చేశాడు అన్న. సో మనకి టైం కుదరలేదు కదా, అందుకని చేయలేకపోయాను నేను. టైం కుదిరినప్పుడు చేశాను నేను. చూడండి, చాలా మెసేజ్లు చేశాడు అన్న. కాల్ చేసినప్పుడు నేను రిసీవ్ చేయలేకపోయినా, వాయిస్ కాల్. చాలా మెసేజ్లు కూడా చేశాడు అన్న. సో దాని తర్వాత మళ్ళీ నాకు యూఎస్ఐ యూకేన్ అని చెప్పేసి డౌట్ వచ్చి వాయిస్ మెసేజ్ పెట్టింటే అన్న రిప్లై ఇచ్చాడు చూసుకొని. ఇప్పుడు వచ్చేసి ఊబర్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చిండే చూద్దాం. ఇది వచ్చేసి ఊబర్గో 40 నిమిషాలు 27 కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే 844 రూపాయలు క్యాష్ కలెక్ట్. మనకు వచ్చేసి ఇక్కడ సర్జు 38 రూపాయలు వచ్చిందంట. సో టోటల్ అమౌంట్ వచ్చేసి 426 రూపాయలు. ఇక్కడ సర్జ్ అని చూడండి, సర్జు అంటే డిమాండ్ ఉంటాయి అప్పుడు కార్లు. సో అందుకని చెప్పి 38 రూపాయలు వచ్చింది, అంతకుమించి ఎక్కువ రాలేదు మనకి. ఊబర్లో అయిపోయింది కదా, ఓలాలో చూద్దాం.
ఓలాలో ఎర్నింగ్స్ వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్ పోయిండేది అనమాట. సో 20 అంటే ఇది చిన్నది అక్కడ దగ్గరలోనే కాబట్టి సో కొంచెం తక్కువే ఉంటుంది అమౌంట్. ఇది వచ్చేసి 15 కిలోమీటర్లు 18 నిమిషాలు. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 460 రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది. మన ఎర్నింగ్స్ వచ్చేసి 256 రూపాయలు. ఇది వచ్చేసి టోల్తో ఇంక్లూడ్ 366 రూపాయలు, 100 రూపాయలు ఇది.
సో ఈ ఇంకా 3 గంటల 4 గంటల టైంలో మనకు బుకింగ్లు రావాలా, కానీ రాలేదనమాట. చాలా దారుణంగా ఉన్నాయి ఎందుకు ఈరోజు నాకే అర్థం కాలేదు. సో నిన్న పర్లేదు, కొంచెం అటో ఇటో అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటైనా బుకింగ్ వచ్చినాయి, ఇది అది కూడా రాకుండా అయిపోయింది అసలు. సో ఇంకేం చేసేకి లేదనమాట, చాలా దారుణంగా ఉన్నది బిజినెస్ అయితే గిన. చూద్దాం ఈరోజు ఏమన్నా మార్నింగ్ ఏమన్నా క్లిక్ అవుతుందేమో తెలీదు. నిద్ర వస్తుంటే అక్కడ వేసి ఆ టీ స్టాల్ దగ్గర అదో అక్కడ వచ్చేసి ఒక టీ తాగినాను. టీ తాగేసి బన్ను ఉంటుంది, బన్ను తిన్నా అనమాట. సో ఇంకా నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయినా, ఫుల్ నిద్ర వస్తా అంటే సర్లే అని చెప్పి టీ తాగేసినాను. ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం. ఇంకా
ఎయిర్పోర్ట్లో 6 గంటలకు డ్రాప్ అయింది. ఇప్పటికైతే ఖచ్చితంగా 57 నిమిషాలు అయింది. 6:57 అవుతుంది టైం చూడొచ్చు, 6:57 అవుతుంది. నిదానంగా కదులుతున్నాయి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి బండ్లు. పిచ్చ పిచ్చగా ఉన్నాయి అసలు, ఫుల్ నిండిపోయినాయి ఓలా ఊబర్ పార్కింగ్లో టెర్మినల్ 2లో. చూడు అన్ని బండ్లే, ఇవన్నీ బండ్లే, ఆ లాస్ట్ నుంచి ఇక్కడంతా బండ్లే. ఇది కాక అలా ముందర ఇవన్నీ బండ్లే. ఇంకా
పికప్ పాయింట్ వరకు కార్లే. ఈ వీడియోలు చూసుకుంటూ కూర్చున్న ఊరికే అంతే. యూట్యూబ్లో ఒక రెండో మూడో బుకింగ్లు చేసినాము, దానిలో చూద్దాం మనము.
ఊబర్లో చూద్దాం ఫస్ట్. ఇప్పుడు ఊబర్లో మనము ఎయిర్పోర్ట్ నుంచి పోయిండే చూసినాము, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు సిటీలో రెండో మూడో చేసినాము. మొత్తం టోటల్ బుకింగ్స్ ఇక్కడ దాకా చేసాము. ఇది ఊబర్కు 5 నిమిషాలు 4 కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి 106 రూపాయలు ఇచ్చినాడు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఊబర్కు 22 నిమిషాలు 9.5 కిలోమీటరు, కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 190 రూపాయలు, మనకు వచ్చేసి 146 రూపాయలు. లాస్ట్ ఇప్పుడు ఇది ఎయిర్పోర్ట్కి వచ్చింది. ఇది వచ్చేసి ఊబర్కు 34 నిమిషాలు 35 కిలోమీటర్లు, ఇది ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. మనకు వచ్చేసి 559 రూపాయలు ఇచ్చినాడు. సో టోల్ 100 రూపాయలు యాడ్. అలా వచ్చేసి ఒకే ఒక బుకింగ్ చేసిన, దాని తర్వాత ఎయిర్పోర్ట్కి వచ్చిపోయిన తర్వాత చిన్న బుకింగ్, దాన్ని కూడా చూసేద్దాం లేరెందుకు. ఇది పిట్టోడు, చిన్న బుజ్జోడు. అరే ఓపెన్ గారా. 2.5 కిలోమీటర్ 9 నిమిషాలు డిజిటల్ పేమెంటు.
మనకు వచ్చేసి 100 రూపాయలు ఇచ్చినారు, 0 కమిషన్.
ఎయిర్పోర్ట్లో బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. నాకు కానీ ఓపిక లేదు ఇంకా, ఎందుకంటే బిజినెస్ దొబ్బింది మొత్తం అంతాను. నాకు తెలిసి 2000 చిల్లర, 2000 కన్నా ఎంత లేదో తెలియదు ఇప్పటికైతే. గిన ఈ బుకింగ్ ఏమన్నా పోతే దగ్గర దగ్గర రావచ్చు అనుకుంటున్నా, 2000 దగ్గర దగ్గర. ఎయిర్పోర్ట్ నుంచి అయితే డ్రాప్ అయిపోయింది, పికప్ చేసేసుకొని వచ్చేసినాను. ఇది కూడా ఏంటంటే మా ఏరియాకి దగ్గరలోనే పడింది, ఒక 6 కిలోమీటర్ల దూరంలో. ఇంకా సిటీలో ఏవైనా కూడా ఊరిని ఇబ్బంది అయిపోతుంది కదా, సో డ్రాప్ అయిపోయింది. దానికి ఎంత ఇచ్చినారో చూసి అలాగే కిలోమీటర్లు చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కిలోమీటర్ ఎంత అయింది అనేది, అలాగే ఎన్ని బుకింగ్స్ చేసినామనేది కూడా మనం చూసుకుందాం. అలాగే అవర్స్ కూడా చూద్దాం. ఈరోజు
ఎర్నింగ్స్ చూసేసి తినేయాలి ఫస్ట్. సో వీడియో తీద్దాం అనుకుంటే ఎవరెవరు అడ్డం రానే వస్తారు. టైం అయితే 9 అయితే అంది. ఇది వచ్చేసి ఇప్పుడు లాస్ట్ వచ్చింది, ఎయిర్పోర్ట్ నుంచి వచ్చింది ఇది. ఊబర్గో 35 నిమిషాలు 30 కిలోమీటర్లు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకునేది వచ్చేసి 646 రూపాయలు. మనకు వచ్చేసి 330 రూపాయలు ఇచ్చినాడు, టోల్ 100 రూపాయలు. సరే ఫుల్ ఎర్నింగ్స్ చూద్దాము ఎంత అనేది. మనకి 21వ తేదీ వచ్చేసి 952 రూపాయలు పక్కన తీసేలా, దాంతో సహా కలిపేసి 1824 రూపాయలు అయింది. 22వ తేదీ వచ్చేసి 1142 రూపాయలు అయింది. నెక్స్ట్ అట్లే ఓలాలో చూద్దాం. ఓలాలో పెద్దగా ఏముండదు నాకు తెలిసినంతవరకు. డైరెక్ట్గా చూడు. సో 21వ తేదీ ఎంత ఉండేది అంతే ఉంది. 22వ తేదీ వచ్చి 356 రూపాయలు అయింది. బుకింగ్లు ఎన్ని అయినాయి? 2 బుకింగ్లు అయినాయి. దాంట్లో వచ్చేసి 22వ తేదీ వచ్చేసి 4 బుకింగ్లు అయినాయి. 21వ తేదీ వచ్చేసి మన పాతవి కూడా ఉంటాయి కదా, అవి లెస్ చేసి చూద్దాము.
ఇప్పుడు కిలోమీటర్లు చూద్దాం ఎన్ని అనేది. 179 కిలోమీటర్లు తిరిగినాము. టోటల్ అమౌంట్ కౌంట్ చేసి డీజిల్కి ఎంత పోతుందో చూసి చూద్దాము. అలాగే ఎన్ని బుకింగ్లు చేసినాము అనేది కూడా చూద్దాము. టోటల్ అమౌంట్ వచ్చేసి 2370 రూపాయలు అయింది. సో కిలోమీటర్లకైతే 800 రూపాయలు డీజిల్ తీసేయాలి, ఎందుకంటే దగ్గర దగ్గర 180 కిలోమీటర్లు అయింది కాబట్టి. అలాగే వచ్చేసి కరెక్ట్గా 10.5 గంటల సేపు మనము టైమింగ్ వచ్చేసి 10.5 గంటల సేపు ఆన్లైన్లో ఉన్నాము, డ్యూటీ చేసిండేది. నెక్స్ట్ వచ్చేసి బుకింగ్స్ ఒకటే చూడాలి. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏమంటే బుకింగ్ చెప్పే ముందుగా ఎన్ని బుకింగ్లు చేసినామని. సో యూకే నుంచి అన్న ఫోన్ చేశాడు అన్నాను కదా, అన్నది వచ్చేసి యూకే కాదు, దాన్ని మళ్ళీ మరి యూకే వాళ్ళు ఇక్కడేమో అవసరం అనుకోవద్దండి. అన్నది ఆంధ్రప్రదేశే, కానీ యూకేలో జాబ్ చేస్తున్నాడు అనమాట. సో అన్న అందుకే ఏదో ఇక్కడ బిజినెస్ పెట్టాలా దాని గురించి ఫోన్ చేసిండేది అనమాట. సో బుకింగ్లు వచ్చేసి ఇప్పుడు 9 బుకింగ్లు చేసాము. మనకి డీజిల్కి అంతా పోయి మిగిలిండేది అంటే ఒక 1500 మిగిలి ఉంటుంది. కానీ చాలా అంటే టైం వేస్ట్ అనమాట, బాగా విసుగు వచ్చేసింది నాకు. ఖాళీగా ఉంటే నిద్రపోవాలనే ఆలోచన వస్తుంది అనమాట. ఏదో బుకింగ్ జరుగుతుంటే జరుగుతూ పోతూ ఉంటుంది, అట్లా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. సరే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను.